ఫైర్ బ్రాండ్ మంత్రి అమ్మ ఉంది ఎవరు ఎవరు సవితమ్మ ఎప్పుడు నాతో దెబ్బలాడుతుంది చెప్తా ఉంటా బీపీ బిల్లలు తీసుకో తల్లి అని చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు ఆరు నిస్సలు మా వెనకాల పరిగెత్తి చేపిస్తుంది తల్లి ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది ఒక బీసీ సంక్షేమ శాఖ ఆ ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి మేడం గారు పక్కన ఆర్థిక శాఖ మాచులు కూడా ఉన్నారు కేశవన్న గారు డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దల్ని కూడా కోరుకుంటూ అదేవిధంగా ఉన్నారు వేదికమైన ఆయన మన తరఫున కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతున్నారు కేంద్రంలో అవసర నిధులు మన కోసం ఆయన తీసుకొచ్చేదానికి అహర్నిశలుగా కష్టపడుతున్నారు ఆయన కూడా కోరేది ఒక విషయం ఉంది కేంద్రంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి ఆ కార్యక్రమాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ కార్యక్రమాల మా మన కురబ సోదరుని అనుసంధానం చేసి ముందరికి తీసుకెళ్దామని ఈ సభా ముఖం ఆయన్ని కూడా కోరుకుంటూ వేదికమైన ఇతర పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్ నమస్కారాలు తెలుపుకుంటూ నాకు ఇంత ఘన స్వాగతం మా కురుబ సోదరుల్ని నేను మనవను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటా మీ కురుబ సోదరుగానే ముందు నడుస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జోహార్ జోహార్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ ఆనరబుల్ సెక్రటరీ బీసీ వెల్ఫేర్ శ్రీ ఎస్ సత్యనారాయణ ఐఎస్ గారు వారు వందన సమర్పణ తెలియజేస్తారు అందరికీ నమస్కారం ముఖ్యంగా భక్త కనకదాస గారి యొక్క జయంతి కార్యక్రమానికి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి అధికారి కార్యక్రమంగా ప్రకటించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే రకంగా ఈరోజు ఈ కళ్యాణదుర్గంలో ఇంత చక్కటి కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కనకదాస్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసినటువంటి గౌరవనీయులు మన యువనేత మన రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు మా పౌరు బీసీ శాఖ మాచులు శ్రీమతి సబితమ్మ